ఉలువ చేను అనేది ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే నేను పంట గురించి తెలుసు, కానీ ఎలాంటి ఫెర్టిలైజర్స్, ఎలాంటి <clears throat> మందులు, తవ్వకాలు ఎలా లేకుండా పండించే ఏకైక పంట ఈ ఉలువ. చూడండి, ఇగో ఉలువకైతే వచ్చింది. మనం ఒకసారి ఇగో ఉలువకాయ తెంపిన కాయలు అయితే.
మందులేని పంట.
ఇగో కాయలు చూడండి. ఈ ఉలువ లివర్కు చాలా పని. ఈ పంట ఏంటంటే మన గుడాలు కానీ తొక్కు నూరుకుంటారు, మనకు శరీరానికి చాలా మంచిది. మనకు ఇంకోటి ఏంటంటే లివర్ ప్రాబ్లమ్స్, జాండీస్ అయిన వాళ్ళు అయితే ఎక్కువ ఇదే పెడతారు. అంత మంచి ఉలువ పంట రాను రాను అంతరిస్తుందని చెప్పచ్చు. ఇక్కడ వెల్చాలు అయితే మా పెద్దబాపు అయితే వేసిండు ఈ ఉలవ పంట. దీనికి వాటర్స్తో కట్ట అవసరం లేదు, జస్ట్ మనకు నేచర్ ద్వారానే, మంచు ద్వారానే వండుతుంది. ఇది కటింగ్కి వచ్చింది. ఇంకో కటింగ్ ఇది కోస్తారు చూడండి, మనకు కటింగ్ అయింది. ఫ్రెండ్స్, ఇది చాలా మందికి ఉలవ పంట గురించి, దీని ఉపయోగాల గురించి అయితే చాలా మందికి తెలియదు. కానీ ఇది మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్కగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మా పెద్దమ్మ ఉన్నది, ఒకసారి అడుగుదాం పెద్దమ్మను. ఉలవ పంట ఏంది పెద్దమ్మ, అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది ఉలువలు? దీన్ని తవ్వకాలు ఉంటుందా, దీనికి మందులు వేస్తారా, చెప్పు ఒకసారి.
దీనికి మందు లేని పంట బిడ్డ. దీనికి మందు లేదు, మందు లేక సుత పంట పండుతుంది. పంట పండితే ఇది మనకు పానం మంచిగా లేకపోతే, ఆరోగ్యం మంచిగా లేకపోతే మనకు అవసరం ఇవి.
ఇది ఎన్ని రోజుల పంట? 2 నెలలా, 3 నెలలా?
3 నెలలు.
3 నెలలా?
3 నెలలు.
పెద్దమ్మకి మనకు కటింగ్కి వచ్చింది, 3 నెలల పంట అని చెప్తారు. అక్కడ ఒక చిన్నమ్మ ఉంది, ఆ చిన్నమ్మ ఇద్దరు ఇక్కడికి అయితే ఈ చేనులకైతే వచ్చి ఈ ఉల్వ పంట కోసడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. మనకి ఇది చాలా ఔషధ గుణాలు, అంటే లివర్కి సంబంధించిన దీని గుడాలు కానీ, దీన్ని ఉలువ తొక్కు అంటారు. ఉలువ తొక్కు తిన్నా, ఉలువ గుడాలు తిన్నా మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ పంట దాదాపు వీటి నేటి జనరేషన్కి అయితే ఇలాంటి తక్కువ వేస్తారు, రేర్ పంటలు ఇవి నాకు తెలిసి. వర్షాధార పంటల్లో ఎక్కువ వేసే అవకాశం ఉంటుంది ఇది. మనకేంటంటే నీటి వసతులు తక్కువ ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ, మేబీ ఇది రాయలసీమ సైడ్ వేస్తారు కావచ్చు ఎక్కువ. తెలంగాణలో అయితే నేను ఇది 2 టైమ్స్ చూడడం, కానీ ఎక్కువ శాతం మంచి ఔషధ గుణాలు, మంచి నేచర్ ఉన్న పంట అని చెప్పచ్చు. చూడండి ఉలువ ఎంత మంచిగా కాసిందో. నో ఫెర్టిలైజర్స్, నో తవ్వుడు కానీ ఏది కానీ లేదు ఫ్రెండ్స్.
ఏవి అవసరం లేకుండా పండుతాయట. ఒకసారి మనం ఈ చిన్నమ్మ అడుగుదాం. మనకి ఇక్కడికి మా పెద్దమ్మ వాళ్ళ చేనులోకి వచ్చారు. ఓ ఈ చిన్నమ్మతో మాట్లాడదాం.
మంచి అవసరమైన పంట ఇది.
ఒకసారి చెప్పు, దేని దేనికి ఉపయోగపడుతుంది?
ఇది లివర్కు పనిచేస్తుంది, ఈ మన బాలంతలకు పనిచేస్తుంది, తోట ఊరుకుంటే పనిచేస్తుంది, ఇవి బుక్కుతే గుడాలు వేసుకొని బిక్కినా పనిచేస్తుంది. అన్నిటికీ సంబంధించిన ఉలువలు ఇవి.
ఇది దీనికి అంటే మందులు గిట్లా కొడతారా? అట్టిగానే
మందు లేదు, దీనికి తవ్వటం పెట్టు లేదు, దీనికి ఏది మందు చల్లు లేదు, ఏమి లేదు. ఇది మంచిగా ధర్మానికి వండిన విత్తనం ఇది. అన్ని రోగాలకు అక్కడికి వస్తాయి.
చూసిరా ఫ్రెండ్స్, మనకు అన్ని రకాలుగా ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తున్నారు చిన్నమ్మ. అంటే మనకు ఇది జస్ట్ మనం ఒకసారి ఒక సాలు పెట్టి దున్ని మొలిసిందంటే దీని తవ్వకం ఉండదు, వాటర్ కట్టుడు ఉండదు, ఎలాంటి పని లేకుండా న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా పండే పంట ఏదైనా ఉందంటే ప్రస్తుత రోజుల్లో ఈ ఉలువ పంట అని చెప్పొచ్చు. మనకు తెలంగాణలో చాలా కొన్ని ఏరియాలో ఇస్తారు, అంటే నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో వేస్తారు. మా ఊర్లో అయితే ఇక్కడైతే ఉలువ పంట అయితే వేసిర్రు. మనకు చుట్టుపక్కల మొత్తం పత్తే ఉంటుంది, కానీ ఇక్కడైతే మనకు ఈ ఉలువ పంట అయితే వేసిర్రు. మనకు ఉలువలు ఏంటంటే మంచి నేచురల్ గుణాలు. మనకి ఇక్కడ మెయిన్ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఎలాంటి ఫెర్టిలైజర్స్ కొట్టే అవసరం లేదు పంట. అంటే మనకి ఈ రోజులలో ఏ ఫెర్టిలైజర్ కొట్టంది అయితే ఏ పంట పండది, కానీ ఖచ్చితంగా తవ్వకం లేనిది ఏ పంట పండది, మందులు కొట్టకుండా పంట పండది. అలాంటి తవ్వుడు లేదు, మందులు కొట్టుడు లేదు, నీళ్ళు కట్టుడు లేదు. అంటే ఈజీ, ఒక రైతుకు ఈజీగా. కానీ ఈ రోజులలో మనకు పనికొచ్చే పంటల కన్నా పనికిరాని అంటే ఎక్కువ శాతం పత్తి ఉన్ను వరి తప్ప ఈ మనకు పనికొచ్చే, మనిషికి పనికొచ్చేది తక్కువ పండిస్తారు అని చెప్పచ్చు. నేటి జనరేషన్కు ఈ ఉలువ పంట సుద్ధ తెలియని పరిస్థితికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉంటుంది అంటే ఉలువ. మీకు ఒకసారి నేను ఉలువలు ఒకసారి తెంపుతున్నా, ఇగో చేతిలో తెంపుతున్నా చూడండి. ఓ ఫ్రెండ్స్, మనకు బ్లాక్ కలర్ కనబడుతుంది, ఒక్క నిమిషం. ఇగో ఇవి ఉలువలు. దాదాపుగా అంటే చాలామంది ఉలువలు చూస్తుంటారు, కానీ ఉలువ మనకు పండించే విధానం చాలామందికి అంటే తెలుసు కావచ్చు. బట్ నేనైతే ఈ ఫస్ట్ టైం చూస్తున్నా ఉలువ పంట గురించి. మన ప్రాంతాల్లో పండే అనుకున్నా, కానీ ఇక్కడ మనకు వర్షాధారంగా ఒకప్పుడు పండినాయట. మనకి ఇప్పుడు వాటర్ రిసోర్సెస్ పెరిగిన తర్వాత ఓన్లీ పత్తి, మొక్కజొన్న, వరి ఈ మూడు పంటలకే ప్రధాన పంటలు అయిపోయినాయి. మనకు పప్పు దినుసులు అయితే చాలా తగ్గినాయని చెప్పొచ్చు. ఈ ఉలువ అనేది ఏంటంటే లివర్కి సంబంధించిన, బాలింతలకు, ప్రతి ఒక్కరికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఉలువ ఇది.
ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది. ఇంకోటి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇది మంచుకు తీసుకొని తేలిగ్గా పండుతుంది ఫ్రెండ్స్. ఇది మంచి పంట అని చెప్పొచ్చు. మనకు ఒక రకంగా ఇది పప్పు దినుసుల కిందకి వస్తుంది కావచ్చు ఉలువలు. మనకు రేర్గా పండే పంటల్లో ఇది ఒకటి. రైతుకు చాలా రకాల మేలునిచ్చే పంట అని చెప్పొచ్చు. దాదాపు మనకు వాటర్ లేని ఏరియాలో ఎక్కువ పండించే అవకాశం అయితే ఉందని చెప్పి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న అంతరాయం, నెట్వర్క్ ఇష్యూ వల్ల మనకు నెట్ కనెక్ట్ కాలే. ప్రతి ఒక్కరూ ఈ రోజులలో అయితే మనకు శరీరానికి పనికొచ్చే, మనకు పనికొచ్చే కొన్ని పంటలు అయితే వేయాల్సింది. అసలు గవర్నమెంట్ కొన్ని రిస్ట్రిక్షన్స్తో పెట్టాలి. ఎందుకంటే ఉలువ అనేది అంత మంచి పంట. ఆ పంటను మన నేటి తరాలకు మనం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క పంట ప్రతి ఒక్కరూ జస్ట్ ఈ యొక్క ఉలువ తొక్కు తిన్నా మన శరీరానికి, ఒకసారి అయితే మీరు గూగుల్ చేయండి ఉలువ గురించి. అంత న్యాచురల్ లాభాలు ఉంటాయి. ఫస్ట్ ఇది ఒకసారి దున్నీరు గంతే, ఇందేమేలే. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఫ్రెండ్, నెట్వర్క్ కొంచెం ఇష్యూ ఉంది ఇక్కడ, సరిగ్గా సిగ్నల్ రావట్లేదు, అందుకోసం కట్ అవుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే, ప్రతి రైతు తన ఇంటి మందమన్నా ఈ ఉలువ పంట వేసుకోవాలి. ఎందుకంటే మంచి పోషకాలు ఉండే పంట కాబట్టి ప్రభుత్వం కూడా కొన్ని పంటలను ప్రోత్సహించాలి. కొన్నిటికి ఏంటంటే నా దృష్టిలో అయితే కొన్ని పంటలు ఎత్తేనే రైతు బంధు, రైతు బీమా ఇస్తా అనేది ఒక రిస్ట్రిక్షన్ పెట్టాలేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అన్ని పంటలు పండిస్తేనే అన్ని రకాల, ఈరోజు పప్పు దినుసుల కొరత మనకు ఎందుకు ఏర్పడుతుందంటే అందరూ కొన్ని రకాల పంటలు పెడితే మిగతా ఎవరు పెట్టాలి? దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొన్ని ఆలోచించాలి. ఫ్రెండ్స్, మీ ఊళ్ళలో ఉలువ పంట ఎవరైనా వేసారా? వేస్తే నాకైతే కామెంట్ చేయండి. మా పెద్దనాన్న వాళ్ళు అయితే వేసిర్రు ఈ పంట అయితే.
మంచి న్యాచురల్ పంట ఫ్రెండ్స్. మనం మా ఊళ్ళో ఉన్న చారిత్రాత్మక కట్టడంగా చెప్పచ్చు దీన్ని. ఇది హిస్టారికల్ మూమెంట్ బయాన గుండ్లు ఇది. ఊరికి ఈ బయాన గుండు అనేది అంటే చారిత్రక ఆధారాలు మనకు ఇంకా పర్ఫెక్ట్గా తెలియదు, కానీ ఏమంటారంటే ఊరికి ఒక కాపలాదారుడు అనే విధంగా మాట్లాడేవారు. బహుశా అదే కావచ్చు ఈ బయాన గుండ్లు. ఓకే ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఈ నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను విషయాన్ని చెప్పలేకపోతున్నా సరిగ్గా. Thank you so much friends. Bye friends. ఇది బయాన గుండ్లు అంటారు, ఊరికి కాపలాదారుడు అంటారు కావచ్చు నాకు తెలిసి. మనకు మా హిస్టారికల్ మూమెంట్ ఇది. దీన్ని ఊరి చరిత్రగా కాపాడుకోవాల్సిన బాధ్యత గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునిపై ఉంటుంది. అది మనం నెక్స్ట్ వీడియోలో ఈ బయానగుండ్ల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం friends. Thank you so much friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. Bye friends. చూడండి, గద ఉంది. మంచి హిస్టారికల్ ప్లేస్ ఇది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్స్ప్లెయిన్ చేసేవి చూస్తా. మంచి లైవ్ వీడియోలో ఈ బయానగుల గురించి వివరించే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. కొంచెం టెక్నికల్ ఇష్యూ, నెట్వర్క్ ఇష్యూ బాగుంది ఇక్కడ. నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా friends. Thank you so much. Bye friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. Okay friends.